భారత్ జోడో న్యాయయాత్రకి సంఘీభావంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు తోట దేవి ప్రసన్న ఆధ్వర్యంలో భారత్ జోడో న్యాయ ర్యాలీ కొత్తగూడెం సూపర్ బజార్ సెంటర్ దగ్గర గాంధీ మహాత్మునికి పూలదండలతో ఘనంగా వర్ధంతిని జరుపుకొని ర్యాలీ ప్రారంభించడం జరిగింది. మనందరి ప్రియతమ నాయకులు శ్రీ రాహుల్ గాంధీ గారు ఈ దేశం మనది, ఈ దేశ ప్రజల సంక్షేమం మనది కాబట్టి వారి సమస్యలు తెలుసుకోవడానికి భారత్ జోడో న్యాయయాత్ర చేపట్టారు. దానికి సంఘీభావంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మహిళా కాంగ్రెస్ ఆధ్వర్యంలో భారీ ర్యాలీని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న పట్టణ మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు నర్సింగోలు శ్రీలక్ష్మి, జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్ష కార్యదర్శులు బోడదివ్య, పంతాల సరిత, కమలమ్మ ధారావత్, బి బ్లాక్ పినపాక అధ్యక్షురాలు నాగమణి, ఏ బ్లాక్ భద్రాచలం అధ్యక్షురాలు కళ్యాణి, మండల అధ్యక్షురాలు దారా సావిత్రి, సుశీల గుర్రం, బడుగు కృష్ణవేణి, సౌజన్య, రాజేశ్వరి, యేసుమణి, పద్మశ్రీ, సమ్మక్క, కొమరం మహాలక్ష్మి, శిరీష, హైమ, అనిత, జయసుధ, శారద, రాణి, జయ, జానకి, దేవకి, గౌరీ తదితర కార్యకర్తలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఇంటింటికి మేలే చేసిన ఇందిరమ్మ వారసుడమ్మ అగ్గి పిడుగై అడుగులు వేశాడు. రైతు సంఘర్షణ చూసి రణం చెయ్య బయలెల్లాడు, మట్టి బిడ్డ కన్నీరే తుడిసే.
ఈరోజు ఈ దేశం మనది, ఈ దేశ ప్రజల సంక్షేమం మనది అనేటువంటి భావనతోని ఈ దేశంలో ఉన్నటువంటి వివిధ మతాలను, వివిధ విభిన్న జాతులను ఒక్క తాటిపైకి తీసుకురావాలనేటువంటి మహోన్నతమైనటువంటి ఉద్దేశంతో రాహుల్ గారు రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్రను నిర్వహించడం జరిగింది. ఎంతో మంచి కార్యక్రమం ఇది. దేశ ప్రజలకు అసమానతలను, అన్యాయాలను ఎదురించేయడానికి ఒక నాయకుడు బయలుదేరాడు. తను దేశమంతా కూడా తన ప్రేమను పంచడానికి బయలుదేరిండు. పార్టీ జెండాలతోని పని లేకుండా ఒకటే ఎజెండాగా ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజల అసమానతలను తొలగించడానికి బీజేపీ పార్టీ గుండాల యొక్క కబంధ హస్తాలలో ఉన్నటువంటి భరతావనిని రక్షించడానికి ఒక విజయుడు బయలుదేరాడు.
రాహుల్ గాంధీ గారు. మరి తను చేసినటువంటి భారత్ జోడో యాత్ర కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా ఆయన చేసినటువంటి భారత్ జోడో యాత్ర మొదటి విడత చాలా సక్సెస్ఫుల్ అయింది. ఆయన చేసినటువంటి రెండో విడత కార్యక్రమము భారత్ జోడో న్యాయ యాత్ర కొనసాగిస్తున్నారు. మరి అరవై ఏడు రోజులు పదిహేను రాష్ట్రాలు కలుపుకుంటూ ఆరు వేల ఏడు వందల కిలోమీటర్లు కొనసాగేటువంటి భారత్ జోడో న్యాయ యాత్ర సంఘీభావనగా ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మహిళా కాంగ్రెస్ ఆధ్వర్యంలో మేం కూడా మా నాయకుడికి సంఘీభావం తెలియజేస్తున్నాం. మేమే కాదు, ఈ దేశంలో ఈ దేశ గడ్డ మీద పుట్టినటువంటి ప్రతి పౌరుడు కూడా ఆలోచన చేయాలి. ఈ రా ఈ దేశంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి ఇప్పుడు? ప్రతి ఒక్కరు కూడా మేధావులు, చదువుకున్నటువంటి విద్యావంతులు, ఉద్యోగులు, విద్యార్థులు, మహిళలు, ఒక్కరేంటి ప్రతి ఒక్క వర్గానికి చెందిన వాళ్ళు ఆలోచన చేయాలి. మన దేశ గడ్డ మీద ఉన్నటువంటి సంపద.